Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వెళ్లే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్ కనిపిస్తుంది, వీడియో పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఇక దిగుమతి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే లైన్ కానీ, కింద పక్క టీవీఎస్ సిఎంహెచ్ ఇక్కడ ఈ లైన్ కానీ, కింద పక్క కానీ, ఫస్ట్ ఈ మెయిన్ గేట్ కల్లా ఈ నాలుగు పక్కల చూసుకున్నా కూడా దిగుమతి అయితే అన్ని మండీలకి నిన్నటికంటే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక ఈరోజు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ముప్పై శాతం వరకు దిగుమతి అయితే అన్ని మండీలకి పెరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవన్నీ రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే ఈ పొడికాయలు వెళ్తున్నాయి. కొంచెం బాగుండే కాయలు చూసుకుంటే ఐదు వందలు, ఆరు వందలు, ఆరు, కొన్ని కొన్ని ఐటాలు అక్కడక్కడ ఏడు వందలు కూడా వేశారు లైన్ కాయలు. కొంచెం బాగాలేని కాయలు అంతా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఇలా వేశారండి. టోటల్గా చూసుకుంటే రెండు వందల నుంచి ఆరు వందల వరకు ఎక్కువ పోయాయి క్లా పొడికాయలు. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు ఇవి ఏడు వందల నుంచి ఏడు యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు పలకడం జరిగింది. Seven hundred rupees to nine hundred, ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే ఈ కాయలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మీడియాలు సెకండ్ క్వాలిటీలు ఇవి తొమ్మిది వందల నుంచి మొదలై తొమ్మిది యాభై, వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు యాభై, పన్నెండు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Nine hundred rupees to one thousand two hundred rupees, తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల వరకే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే పన్నెండు వందల నుంచి మొదలై పన్నెండు యాభై, పదమూడు వందలు, పదమూడు వందల యాభై, పద్నాలుగు వందలు, పద్నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు ఎక్కువ పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల యాభై రూపాయల వరకు అన్ని మండీల్లో ఎక్కువగా పెద్ద ఐటాలు ఇవన్నీ ఇవే రేట్లు పలకడం జరిగింది. పదమూడు, పదమూడు యాభై, పద్నాలుగు ఇలా ఎక్కువ ఐటాలు పన్నెండు వందల నుంచి పద్నాలుగు యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో పదహైదు వందలు, ఒక మండీలో పదహైదు వందల యాభై, కొన్ని మండీలో పదహారు వందలు, ఇట్లా పదహైదు వందల నుంచి పదహారు వందల వరకు అయితే టాప్ రేట్లో అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పలికింది. ఎక్కువ ఐటాలు క్లాసు పన్నెండు వందల నుంచి పద్నాలుగు యాభై రూపాయల వరకు అయితే పలికింది. ఇక నిన్నటికంటే చూసుకుంటే ఈరోజు అయితే ధర ఒక నూట యాభై, రెండు వందల వరకు అయితే ధర ఈరోజు అయితే తగ్గడం జరిగింది. దిగుమతి అయితే భారీగా పెరిగింది, ధర అయితే నూరు రెండు వందల వరకు ధర అయితే తగ్గడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.